హాయ్ అండి, నమస్తే. Welcome back to Antharaju's kitchen and tips. ఈరోజు వీడియోలో కందిపొడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. జనరల్గా ఆంధ్ర సైడ్ వెజ్ హోటల్స్ కానీ మెస్లకి కానీ వెళ్ళినప్పుడు ఈ కందిపొడిని నెయ్యి కాంబినేషన్తో ఖచ్చితంగా సర్వ్ చేస్తారు. మొదటి ముద్దలో ఈ పొడిని నెయ్యితో కలుపుకొని తింటే మంచి టేస్టీగా అనిపిస్తుంది. ఈ వీడియో అయితే కంప్లీట్గా చూడండి. అదే టేస్ట్ తోటి మన ఇంట్లోనే ఈజీగా ఈ కందిపొడిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనిని పప్పుల పొడి అని కూడా అంటూ ఉంటారు. టిఫిన్స్ తోటి కానీ రైస్ తోటి కానీ ఈ పొడి చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సడన్గా ఇంట్లో కర్రీ ఏమీ వండనప్పుడు ఈ పొడి బాగా యూజ్ అవుతుంది. ఓకే, రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి నుంచి అందులోకి ఒక కప్పు వరకు కందిపప్పును తీసుకుంటున్నానండి. ఇక్కడ మీరు నేను చెప్పిన క్వాంటిటీస్ని బట్టి ఎక్కువ కావాలంటే డబల్ చేసి తీసుకోండి, అలాగే తక్కువ కావాలంటే సగానికి తీసుకోండి, కరెక్ట్గా సరిపోతాయి. కందిపప్పును వేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని రంగు మారి మంచి వాసన వచ్చే వరకు అటు ఇటు కలుపుకుంటూ వేయించుకోవాలి. కందిపొడి టేస్ట్ అంతా వేయించడంలోనే ఉంటుందండి. ఎంత ఓపికగా దగ్గరుండి వేయిస్తామో అంత టేస్టీగా కందిపొడి రెడీ అవుతుంది. సో ఈ విధంగా ఒక పది నిమిషాల పాటు ఆగకుండా కలుపుతూనే కందిపప్పును వేయించాలి. అప్పుడే అడుగు నుంచి పై వరకు కూడా కందిపప్పు పర్ఫెక్ట్గా వేగుతుంది. ఈ విధంగా చక్కగా వేగిపోయిన కందిపప్పుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత అదే కడాయిలోకి అరకప్పు వరకు పెసరపప్పును తీసుకోండి. పెసరపప్పును కూడా స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని అటు ఇటు కలుపుకుంటూ రంగు మారి మంచి వాసన వచ్చే వరకు వేయించుకోండి. ఇక్కడ ఒక కప్పు కందిపప్పుకి అరకప్పు పెసరపప్పును తీసుకున్నామండి. మొత్తం కందిపప్పుతోనే కందిపొడిని చేసామంటే టేస్ట్ అంత బాగోదండి. అందుకే ఈ విధంగా అన్ని పప్పుల్ని కలిపి చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది టేస్ట్. ఒక ఐదు నిమిషాల పాటు కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ వేయించినట్లయితే పెసరపప్పు కూడా చక్కగా వేగిపోతుందండి. వేగిపోయిన పెసరపప్పును కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని అదే కడాయిలోకి ఒక అరకప్పు వరకు పచ్చిశనగపప్పును వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని దగ్గరే ఉండి కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు మినపప్పును కూడా వేసుకోవాలి. ఈ రెండు కూడా చక్కగా వేగేటట్టు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేయించడానికి ఐరన్ కడాయి కానీ లేదా ఇలాంటి స్టీల్ కడాయి కానీ తీసుకున్నట్లయితే పప్పులు లోపల నుంచి అన్ని వైపులా పర్ఫెక్ట్గా వేగుతాయి. ఈ రెండింటిని కూడా రంగు మారి మంచి వాసన వచ్చే వరకు వేయించుకున్న తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. వేయించిన పప్పులన్నీ పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టి ఉంచండి. తర్వాత అదే కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని ఆయిల్ కాస్త వేడైన తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. జీలకర్ర కాస్త వేగిన తర్వాత ఇప్పుడు అందులోకి ఒక పదిహేను వరకు ఎండుమిరపకాయలను వేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని రెండింటిని వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు గలగలలాడేటట్టు వేయించుకోవాలండి. అంటే మెత్తగా లేకుండా క్రిస్పీగా అయ్యేటట్టు వేయించుకోవాలి. ఈ రెండు కూడా పర్ఫెక్ట్గా వేగిపోయిన తర్వాత స్టవ్ను ఆఫ్ చేసేసుకుని చల్లారే వరకు పక్కన పెట్టి ఉంచండి. కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఈ జీలకర్ర ఎండుమిరపకాయలను వేసుకోండి. ఇక్కడ నేను రెండు చిటికెల వరకు ఇంగువని తీసుకుంటున్నానండి. ఆర్జీ బ్రాండ్ ఇంగువ నేను డైరెక్ట్గా మిక్సీ జార్లోకి వేసేసుకుని గ్రైండ్ చేసేసాను.
ఈ విధంగా ఎండుమిరపకాయలు, జీలకర్రని కాస్త కోర్సుగా గ్రైండ్ చేసి తీసుకున్న తర్వాత అందులోకి మనం వేయించి పక్కన పెట్టుకున్న పప్పులన్నింటినీ వేసేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలండి. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత పొడినంతటిని దగ్గరికి చేర్చి ఈ పొడికి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకుని మరలా ఇంకోసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. పలుకు అనేది పప్పులో తగలకుండా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న కంది పొడిని వేడి చల్లారిన తర్వాత ఒక గాజు కంటైనర్లోకి తీసుకుని స్టోర్ చేసుకున్నట్లయితే రెండు నెలల పాటు ఫ్రెష్గా ఉండి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ మీరు కారాన్ని కాస్త ఎక్కువగా వేసుకున్నట్లయితే రోజు గడిచే కొద్దీ కారం తగ్గిపోతూ ఉంటుంది, స్టార్టింగ్లో కాస్త ఎక్కువగా ఉన్నప్పటికీ. సో మీరు ఇక్కడ చూపించిన క్వాంటిటీని బట్టి ఎంత కావాలో అంత ఇదే మెజర్మెంట్స్తో తీసుకోండి. పర్ఫెక్ట్ కందిపొడిని మీరు ప్రిపేర్ చేసేస్తారు. ఇలా ప్రిపేర్ చేసుకున్న కంది పొడిని వేడివేడి అన్నంలో నెయ్యిని వేసుకొని తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మొత్తం అన్నం కూడా ఈ కందిపొడితోనే తినేయాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. సో ఒకసారి మీరు ఈ విధంగానే ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. Thanks for watching.